జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో జంతర్ మంతర్ వేదికగా భారత రాజ్యాంగ హక్కుల సాధన సభ నిర్వహించడం జరిగింది. దేశంలో జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వ పరిపాలన అధికారంలోనికి వచ్చిన తర్వాత దళితులపై నిరంతరం జరుగుతున్నాయి. భారత రాజ్యాంగ హక్కులను కాలరాయబడుతున్నాయి. ప్రజాస్వామ్యం కనుచూపు మేర కనుమరుగైపోతున్నది. మానవీయ విలువలు అంతరించిపోతున్నాయి. కాబట్టి ఈరోజు జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ హక్కులను కాపాడుకోవడానికి దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి తరలి వచ్చిన నా మాల సామ్రాజ్య సోదరులందరూ రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాల పునాదులపై మరో స్వతంత్ర ఉద్యమ పోరాటాన్ని కొనసాగించాలని ఈనాడు సోషల్ మీడియా ద్వారా నేను మీడియా ద్వారా పిలుపునిస్తున్నాను. నా పేరు సొగరాజు మునేయ్య మాల, జాతీయ కార్యదర్శి, జాతీయ మాల మహానాడు.
Thank you, thank you.
ఎదుర్కోవడానికి నా మాల జాతి రక్త సంబంధికులందరూ సిద్ధంగా ఉండాలని ఈనాడు జాతీయ మాల మహానాడు తరఫున పిలుపునిస్తూ ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి డాక్టర్ అద్దంకి దయాకర్ అన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను సోదరా. జై భీమ్! జై మాల! జై జై మాల!
మనలో ఇద్దరు ఇక్కడ ఉండండి, ప్రతి ఒక్కరు ఫోటోలు తీయండి. ప్రశాంత్ గారు మనలో ఎవరైనా ముఖ్యులు, మంచి కెమెరా సెల్ ఉన్న వాళ్ళు ఇద్దరు కుర్చీ వేసుకొని కూర్చోండి. ప్రతి ఒక్కరు ఫోటోలు వీడియోలు తీయండి.